హాయ్, హలో, నమస్తే. Welcome to S S B Boutique Kanigiri. ఈరోజు మీకు నేను టమాటా మిరియాల రసం చూపించబోతున్నాను. అసలు ఎంత టేస్ట్గా ఉంటుందంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ చల్లటి వాతావరణానికి వేడి వేడిగా మిరియాల రసం సూపర్ కదా. ఎలా చేసేసుకుందామో చూసేద్దాం, వచ్చేయండి. ఓకేనా? చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ క్లైమేట్కి. ఒకసారి ఇలా చేసి చూడండి, ఓకేనా? ముందుగా పండిపోయిన మూడు టమాటాలు, కొంచెం చింతపండు, కొంచెం వాటరు వేసుకొని స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టేసుకొని దాంట్లో కొంచెం కల్లుప్పు, కొంచెం పసుపు వేసుకొని ఉడికించుకోవాలి. ఓకేనా? చక్కగా ఇవి మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోవాలండి. అలా ఉడికిపోయిన తర్వాత చల్లార్చుకోవాలి మనం పక్కన పెట్టుకొని. చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. అలా ఉడికిపోయిన తర్వాత ఈరోజు బెండకాయ ఫ్రై కూడా చేస్తున్నా, బెండకాయలు కూడా క్లీన్ చేసుకుంటున్నా. ఆలోపు మనం హోమ్ మేడ్ రసం మసాలా చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా వీడియోలో ఉంది, చూసేయండి. దాన్ని కూడా తీసి పెట్టేసుకొని చల్లారిపోయినాయి చక్కగా చేతితో పిసేసుకొని మెత్తగా పిసుక్కోవాలండి. అలా పిసుక్కున్న దాంట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న అది ఉంది కదా మసాలా, అది కూడా దాంట్లో వేసేసుకోవాలి. మిరియాల పౌడరు స్టవ్ మీద డాకా పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత చక్కగా దాంట్లో తాలింపు గింజలు, రెండు ఎండుమిర్చి వేసేసుకొని అవి వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత చిట్పట్లాడిన తర్వాత దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. ఎప్పుడు కూడా రసానికి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవద్దండి, బారుగా కట్ చేసుకోండి, ఓకేనా? చాలా అంటే చాలా బాగుంటుంది. ఆనియన్స్, పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా రెండే వేసాను, ఎందుకంటే ఈరోజు నేను మిరియాలు కొంచెమే వేసాను. మామూలుగా అయితే కొంచెం ఎక్కువ వేస్తాను, కొంచెం వేసాను. మరీ ఘాటు ఎక్కువ అవుతుంది అన్నారని పిల్లలు తినరు కదా చిన్నపిల్లలు ఉంటే, అందుకని కొంచెం తగ్గించి వేసుకున్నానండి మిరియాలు. మామూలుగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది మిరియాల రసం అనేది. అలా ఆనియన్స్, పచ్చిమిర్చి బాగా వేగాలండి. కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగిన తర్వాత దాంట్లో మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా టమాటా, చింతపండు, రసం పౌడర్ కలిపేసిన మిక్సరు, అది కూడా దాంట్లో వేసేసుకొని చక్కగా మనకి ఎంత క్వాంటిటీ రసం కావాలో అంత క్వాంటిటీకి వాటర్ పోసేసుకోవాలి. ఈ టైంలో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని కొంచెం ఉప్పు వేసేసుకున్నాను నేను. చక్కగా ఇది ఆల్రెడీ మనం ఉడకబెట్టేసుకున్న మిక్సరే కాబట్టి ఎక్కువసేపు ఏం టైం పట్టదండి, కొంచెం అంతే, ఒక రెండు పొంగులు రానిచ్చేగానే ఆపేసేయాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో రసం, చాలా అంటే చాలా బాగుంటుంది. దీంట్లోకి సైడ్ డిష్ కూడా ఏం అవసరం లేదండి, కొంచెం మిరియాలు ఎక్కువ వేసుకుంటే. ఈరోజు నేను కొంచెమే మిరియాలు వేసాను కాబట్టి బెండకాయ ఫ్రై చేశాను. అంతే, రసం రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends please. Thank you, thank you for watching. Bye.